మీ పక్కన ఉన్న వాళ్ళు మంచి వాళ్ళ కాదా అని ఆలోచిస్తున్నారు కదా! మంచి వాళ్ళకు ఉండేటటువంటి ఐదు గొప్ప లక్షణాలు చెప్తాను. వాళ్ళలో ఉన్నాయో లేవో ఒక్కసారి చెక్ చేసుకోండి. నెంబర్ వన్, వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా సరే ఈ మంచి వాళ్ళు ఎప్పుడు కూడా ఫేస్లో చిరునవ్వు చెదరనివ్వరండి. నెంబర్ టూ, అవతల వాళ్ళు ఏదైనా హెల్ప్ అని అంటే చాలండి, ఆటోమేటిక్గా బ్రెయిన్ చెయ్యి స్పందించిపోతుంది. ఏం హెల్ప్ చేద్దామా అని ఆరాట పడిపోతూ ఉంటారు. నెంబర్ త్రీ, అవతల వాళ్ళకి వీళ్ళకంటే కూడా ఎక్కువగా ఎదిగిపోతున్నా కానీ, ఏదైనా సాధిస్తున్నా కానీ వీళ్ళు అస్సలు కులుకోరండి. పైగా వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కింది, దేవుడు వాళ్ళ మొర ఆలకించారు అనుకుంటూ వాళ్ళ తరపున కూడా వీళ్ళే కృతజ్ఞతలు చెప్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నెంబర్ ఫోర్, వీళ్ళు పొరపాటును కూడా వీళ్ళ మాటల ద్వారా చేతల ద్వారా అవతల వాళ్ళని బాధ పెట్టకూడదు అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడతారు, ఆలోచించి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక నెంబర్ ఫైవ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. వీళ్ళకి శత్రువైనా సరే వాళ్ళు ఏదైనా హెల్ప్ అంటే వీళ్ళు ముందుంటారు. వాళ్ళకి ఏదైనా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. వీళ్ళు నిజంగా మంచి వాళ్ళు కాదండి, దేవుళ్ళతో సమానం. ఈ రోజుల్లో ఇలాంటి లక్షణాలు కనుక మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉంటే అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే ఈ వీడియోని అర్జెంటుగా వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా?